కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఇంటింటా తెలిసిన ఇంటి పేరు బిర్లా. భారత్ ఎదుగుదలలో అంతర్భాగమైన బిర్లా వ్యాపార సామ్రాజ్య వారసుడు, రూ పాయింట్ ఐదు పాయింట్ ఐదు ఐదు లక్షల కోట్ల విలువైన Aditya Birla group chairman, Birla Institute of Technology and Science chancellor Kumar Mangalam Birla. దాదాపు నలభై దేశాలకు తమ వ్యాపారాలను విస్తరించిన ఆయన విజయ రహస్యాలేంటో తెలుసుకుని తీరాల్సిందే. చిన్నప్పుడు నాన్న నన్ను తనవెంట బిజినెస్ మీటింగులకు తీసుకెళ్లేవారు. తర్వాత అక్కడ ఏం అర్థమైందో అడిగేవారు. దానివల్ల చుట్టూ ఉన్న పరిస్థితుల్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయడం అలవాటైంది. దాంతో ఇరవై ఎనిమిదేళ్ల వయసులో సంస్థ బాధ్యతలు తీసుకున్నప్పుడు పనులు సులువయ్యాయి. ఒకరకంగా ఆ సమావేశాలు నాకు ఎంబీఏ పాఠాలతో సమానం. తల్లిదండ్రులు చిన్నతనం నుంచే పిల్లలకు నిశిత పరిశీలన అలవర్చితే వాళ్లు ఏ రంగంలోకి వెళ్లినా ఆ పరిజ్ఞానం ఉపయోగపడుతుంది. ఎంబీఏ అయ్యాక నాన్న నన్ను బలవంతంగా సీఏలో చేర్చారు. నేనా కోర్సు చేయనని నాన్నకు చెప్పడానికి భయపడి, ఇష్టంలేకుండా సీఏ చేస్తూ నరకం అనుభవించా. ఇప్పుడు మాత్రం ఆ కోర్సు చేసినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. కాని తల్లిదండ్రులు పిల్లలకు సంబంధించిన నిర్ణయాలు తీసుకునేటప్పుడు వాళ్ల ఇష్టాయిష్టాలు తప్పక కనుక్కోవాలి. నిర్ణయం కూడా చెప్పడానికి పిల్లలు భయపడేంత స్ట్రిక్టుగా ఉండాల్సిన అవసరం లేదు. పొద్దున ఏడున్నరకి నిద్రలేస్తా. పది గంటల నుంచి రాత్రి ఒకటిన్నర దాకా పనిచేస్తా. శనివారం సాయంత్రం ఐదు నుంచి సోమవారం ఉదయం పది గంటల వరకు పని గురించి ఆలోచించను. ఆదివారం పూర్తిగా కుటుంబంతోనే గడుపుతా. ప్రాధాన్యాలపరంగా చెప్పాలంటే నాకు కుటుంబమే ముందు. నాన్న మరణం తర్వాతే ఇలా ఆలోచిస్తున్నా. జీవితం చాలా చిన్నది. అందుకే దొరికిన సమయాన్ని సంతోషంగా, సంతృప్తిగా గడపాలని నిర్ణయించుకున్నా. చాలామంది చిన్న ఓటమికే కుంగిపోతారు. నా దృష్టిలో వైఫల్యాలు ప్రమాదకరమైనవి కాదు, అలాగని అనివార్యం కూడా కాదని గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా విఫలం కాలేదు అన్నారంటే బహుశా వాళ్లు రిస్క్ తీసుకోకుండా కంఫర్ట్ జోన్లో గిరిగీసుకుని కూర్చున్నారని అర్థం. ఓడిపోయి గెలిచినప్పుడు పెరిగే ఆత్మవిశ్వాసం ఎంతో ధైర్యాన్నిస్తుంది. మనమీద మనకు గౌరవాన్ని కూడా పెంచుతుంది. చిన్నప్పట్నుంచి సినిమాలంటే చాలా ఇష్టం. నేను ఆ రంగంలోకి రావాలనుకున్నా. హెలెన్ కెల్లర్ జీవితాన్ని అందరికీ చూపాలని బ్లాక్ సినిమా తీసి నిర్మాతగా బాలీవుడ్లో అడుగుపెట్టా. ఎన్ని పనులున్నా, ఎంత ఒత్తిడి ఉన్నా ఎవరికోసం వాళ్లు కొంత సమయం కేటాయించుకోవాలి. అంటే మనల్ని మనం ప్రేమించుకోవాలి. ఒత్తిడి అనిపిస్తే మనసుకు నచ్చిన పని చేసి నన్ను నేను పాంపర్ చేసుకుంటా. నాకు డ్రైవింగ్ అంటే చాలా ఇష్టం. కారు స్టీరింగ్ పట్టుకోగానే మనసు తేలికపడుతుంది. అందుకే నా గ్యారేజీలోని ఏదో ఒక కారు నడుపుతా. ఏకాగ్రతను పెంచే పిస్టల్ షూటింగ్ కూడా నచ్చే వ్యాపకాల్లో ఒకటి. ఇన్ఫోసిస్ నారాయణమూర్తి, అమెరికన్ వ్యాపారవేత్త జాక్ వెల్ష్ల జీవితం నాకెంతో స్ఫూర్తి. ఎదిగిన కొద్దీ ఒదగడం, పనిలో ఎప్పటికప్పుడు కొత్తదనం కోరుకోవడం నారాయణమూర్తి నుంచే నేర్చుకున్నా. తక్కువ మాట్లాడి ఎక్కువగా వినడం, జట్టుగా విజయం సాధించడమే గొప్ప నాయకత్వమని జాక్ నుంచి తెలుసుకున్నా.
కోపంతో ఏమీ సాధించలేమని నా నమ్మకం. ముప్పై ఏళ్లలో నేను కోపం ప్రదర్శించింది పద్దెనిమిది సార్లు. అలాగని ఎవరి మీదా విరుచుకుపడలేదు. కోపం వచ్చిన సందర్భాలను డైరీలో రాసుకుని అప్పుడప్పుడు చదువుకుంటా. అసలు కోపమే రాకుండా ఎలా నియంత్రించుకోగలనో ఆలోచిస్తుంటా. అందుకు సంబంధించిన ఆర్టికల్స్ చదువుతుంటా.